సంఘం పరిశుద్ధ సంఘం, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. సంఘం వధువు సంఘం, వాక్యంతో ఆత్మతో శుద్ధి నొందిన సంఘము, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Christ Covenant Church నిర్వహించు మహిమగల సంఘం అను ఈ టీవీ కార్యక్రమమునకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో నా కుమారుడు pastor Simon Sudheer దైవ సందేశాన్ని అందించబోతున్నారు. శ్రద్ధగా విని దీవించబడాలని ఆశిస్తున్నాం.
ఆహా హల్లెలూయా పాడెదము, రారాజునే కీర్తించెదము, ఆ ప్రభువునే పూజించెదము, మనసారా మ్రొక్కెదము. ఆహా హల్లెలూయా పాడెదము, రారాజునే కీర్తించెదము, ఆ ప్రభువునే పూజించెదము, మనసారా మ్రొక్కెదము.
ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మహిమగల సంగమని ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, ఈ వాక్య సందేశాల ద్వారా మీరు ఎంతగానో దీవించబడుతున్నారని, దేవునిలో ఎదుగుచున్నారని, ప్రభువు రాకడ కొరకు సిద్ధపడుచున్నారని మీ ద్వారా విని మేము ఎంతగానో సంతోషిస్తున్నాం. దేవుని నామాన్ని మహింపరుస్తున్నాం. ప్రోత్సాహకరమైన మీ యొక్క ఎస్ఎంఎస్ను బట్టి, ఫోన్ కాల్స్ను బట్టి ప్రత్యేకమైన వందనాలు మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం.
ప్రియులారా, ప్రేక్షకులైన మీ అందరికీ మహిమగల సంఘం అనే ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమం తరపున, Christ Covenant Church సంఘముల తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. దేవుడు ఈ నూతన సంవత్సరంలో మిమ్ములను, మీ కుటుంబములను, సంఘములను బహుగా ఆశీర్వదించునుగాక. ప్రియులారా, ఈ నూతన సంవత్సరంలో దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం. దేవుని కృప వలన, తన యొక్క అత్యధికమైన కృప వలన దేవుడు మరి యొక్క నూతన సంవత్సరాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించాడు. ప్రియులారా, గత సంవత్సరంలో ఉన్నవారు ఈ సంవత్సరంలో వారు గతించిపోయి ఉండొచ్చు. కానీ దేవుడు తన ఉచితమైన కృప ద్వారా మనలను సజీవుల లెక్కలో ఉంచి తన రెక్కల నీడలో భద్రపరిచి ఈ నూతన సంవత్సరాన్ని దేవుడు మనకు ఒక బహుమానముగా దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రియులారా, గత సంవత్సరంలో అనేకమైన కార్యాలు మనం ఆశించి ఉండొచ్చు. కానీ వాటిలో కొన్నిటిని మనం అనుభవించి కొన్నిటిని మనము అనుభవించలేకపోయి ఉండొచ్చు. అయితే వాటిని బట్టి మనం నిరాశ చెందవలసిన అవసరం లేదు. కానీ దేవుని నుంచి గొప్ప కార్యాలు, నూతన కార్యాలు ఈ క్రొత్త సంవత్సరంలో మనము ఆశిద్దాం. ప్రియులారా, లేఖన భాగాల్లో మనం చదివినట్లయితే హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము 2వ వచనంలో హబక్కూకు ఈ విధంగా ప్రార్థన చేసినట్లుగా మనము లేఖనాల్లో మనం చదువుతూ ఉన్నాం. యెహోవా, నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను. యెహోవా, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతనపరచుము, సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియజేయము, కోపించుచునే వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. ప్రియులారా, హబక్కూకు అనే ప్రవక్త సర్వశక్తి కలిగిన దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవా, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరచుము. ప్రియులారా, దేవుడు ఒక నూతన సంవత్సరాన్ని మనకు బహుమానంగా ఇచ్చాడు. అదే విధముగా ఈ నూతన సంవత్సరంలో దేవుడు నూతనమైన కార్యాలు చేయాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. అందుకే హబక్కూకు అనే ప్రవక్త దేవునికి ప్రార్థన చేస్తున్నాడు, దేవా, సంవత్సరములు జరుగుచుండగా నీవు నూతన కార్యాలు జరిపించు అని. ప్రియులారా, ఒకవేళ నూతన సంవత్సరంలో ప్రవేశించిన మనము మన ప్రార్థన కూడా అదే ఉండొచ్చు. ప్రియులారా, దేవుడు నూతనమైన కార్యాలు ఆయన చేయుటకు ఎల్లప్పుడూ కూడా ఆయన సిద్ధముగా ఉన్నాడు. తన ప్రజలను హెచ్చించడానికి, తన ప్రజలను ఆశీర్వదించడానికి, తన ప్రజల జీవితాల్లో ఎప్పటికప్పుడు నూతనమైన కార్యాలు ఆయన చేయడానికి ఎల్లప్పుడూ కూడా ఆయన సిద్ధముగా ఉన్నాడు. అందుచేత ఈ నూతన సంవత్సరంలో గొప్ప కార్యాలు, నూతన కార్యాలు ఆశిద్దాం. విలియం కేరీ అనే దైవజనుడు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు, expect great things from God and attempt great things for God. అనగా ప్రియులారా, దేవుని నుంచి గొప్ప కార్యాలు ఆశించు, దేవుని కొరకు గొప్ప కార్యాలు చేపట్టు అని. ప్రియులారా, ఈ నూతన సంవత్సరంలో దేవుని నుంచి గొప్ప కార్యములను మనం ఆశిద్దాం. నూతనమైన కార్యాలు మన జీవితంలో, మన కుటుంబములలో, సంఘములలో, పరిచర్యలో జరగాలని దేవుని నుంచి మనం ఆశిద్దాం. అవును ప్రియులారా, దేవుడు మనలను ఆశీర్వదించేవాడు. దేవుడు మనల్ని ఎల్లప్పుడూ కూడా క్రమక్రమంగా హెచ్చించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. సమూయేలు మొదటి గ్రంథము 5వ అధ్యాయం 10వ వచనంలో ఈ విధంగా వ్రాయబడింది, దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సైన్యములకు అధిపతియగు యెహోవా అతనికి తోడుగా ఉండెను. ప్రియులారా, దావీదును దేవుడు అంతకంతకు వర్ధిల్ల చేశాడు. తన దీన స్థితి నుంచి ఉన్నతమైన స్థితికి దావీదును దేవుడు క్రమక్రమంగా హెచ్చించినట్లుగా మనము దావీదు చరిత్ర చదివితే మనకు అర్థమవుతా ఉంది. అంత మాత్రమే కాదు, యోసేపును కూడా దేవుడు ఆశీర్వదించాడు. ఆదికాండము 39వ అధ్యాయం 2వ వచనములో యెహోవా యోసేపునకు తోడైయుండెను గనుక అతడు వర్ధిల్లెను అన్న మాట మనం చదువుచున్నాం. అవును ప్రియులారా, దేవుడు ఎవరికైతే తోడుగా ఉంటాడో వారిని దేవుడు వర్ధిల్ల చేస్తాడు. యెహోషువతో కూడా దేవుడు చెబుతూ ఉన్న మాట ఏంటంటే, యెహోషువ గ్రంథం 3వ అధ్యాయంలో మనం చదువుతున్నాము, నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. ప్రియులారా, యెహోషువతో దేవుడు చెప్తున్నాడు, యెహోషువ, మోషేకు నేను తోడుగా ఉన్నాను, మోషేను నేను ఆశీర్వదించి మోషేను ఒక నాయకునిగా తీర్చిదిద్దాను, నిన్ను కూడా నేను గొప్ప చేస్తాను అని దేవుడు యెహోషువకు వాగ్దానం చేస్తున్నాడు. అవును ప్రియులారా, మన జీవితంలో గొప్ప కార్యాలు జరగాలని, నూతనమైన కార్యాలు జరగాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. మనకు ఆశీర్వాదము కలగాలి అంటే అది దేవుని నుంచే మనము పొందుకోవాలి. మన జీవితంలో హెచ్చింపు రావాలంటే దేవుడే మనలను హెచ్చించాలి. దేవుడే మనలను హెచ్చించాలి కానీ మనుష్యులు మనలను హెచ్చించరు. ప్రియులారా, కీర్తనల గ్రంథము 75వ అధ్యాయము 6-7 వచనంలో మనం చదివినట్లయితే, తూర్పు నుండి అయినను పడమటి నుండి అయినను అరణ్యము నుండి అయినను హెచ్చు కలుగదు, దేవుడే తీర్పు తీర్చువాడు, ఆయన ఒకని తగ్గించును ఒకని హెచ్చించును అన్న మాట చదువుతున్నాం. ఒకడు తగ్గించబడాలన్నా ఒకడు హెచ్చింపబడాలన్నా అది దేవుని చేతిలో ఉన్నది అనే సంగతి మనం ఎన్నడూ కూడా మనం మర్చిపోకూడదు. రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 16వ వచనంలో మనం చదువుతున్నాము, పొందగోరు వాని వలననైనను ప్రయాసపడు వాని వలననైనను కాదు కానీ కరుణించు దేవుని వలననే అగును. ప్రియులారా, ఆశీర్వాదం పొందుకోవాలని, హెచ్చింపబడాలని, దీవించబడాలని మనం ఎన్నో ప్రయత్నాలు చేయొచ్చు, ఎంతో ప్రయాసపడవచ్చు. కానీ దేవుడు ఆశీర్వదించకుండా, దేవుడు కరుణించకుండా మన జీవితంలో మనం నూతనమైన కార్యాలు మనం అనుభవించలేం. అందుకే పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 6వ వచనంలో, దేవుడు తగిన కాలమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి అనే మాట మనం చదువుతున్నాం. ప్రియులారా, వీటన్నిటి బట్టి మనం ఆలోచన చేసినట్లయితే ఈ నూతన సంవత్సరంలో నూతనమైన కార్యాలు, గొప్ప కార్యాలు, నూతనమైన దీవెనలు మన జీవితంలో అనుభవించాలని మనము ఆశిస్తూ ఉన్నాము. దేవుడు కూడా మనలను అలాగూ దీవించాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అయితే ప్రియులారా, దేవుడు నూతన కార్యాలు మన జీవితంలో చేయాలన్నా, మనలను హెచ్చించాలన్నా వాటిని గ్రహించే శక్తి, వాటిని అనుభవించే స్థితి మనం ఉన్నప్పుడు ప్రియులారా దేవుడు తప్పనిసరిగా మనలను ఆశీర్వదిస్తాడు. ప్రియులారా, మనము దేవుని కార్యాల కొరకు సిద్ధపడి ఉన్నప్పుడు మాత్రమే దేవుడు మన జీవితంలో నూతన కార్యాలు ఆయన జరిగిస్తాడు.
ప్రియులారా, మార్కు సువార్త 2వ అధ్యాయము 22వ వచనంలో ఈ విధంగా రాయబడింది. ఆ మాటను ఒకసారి మనం చదువుకుందాం. ఎవడును పాత తిత్తులలో క్రొత్త ద్రాక్ష రసము పోయడు, పోసిన ఎడ ద్రాక్ష రసము ఆ తిత్తులను పిగిల్చును, రసమును తిత్తులను చెడును, అయితే క్రొత్త ద్రాక్ష రసము క్రొత్త తిత్తులలో పోయవలనని చెప్పెను. ప్రియులారా, ఎవడును కూడా పాత తిత్తులలో క్రొత్త ద్రాక్ష రసము వేయడు. ఒకవేళ వేసినట్లయితే ఆ ద్రాక్ష రసము నేలపాలైపోతుంది, తిత్తులు కూడా పిగిలిపోతాయి. అందుచేత క్రొత్త ద్రాక్ష రసము క్రొత్త తిత్తులలో పోయాలి అనే మాట ఇక్కడ మనం చదువుతున్నాం. అవును ప్రియులారా, దేవుడు క్రొత్త క్రొత్త కార్యాలు, నూతనమైన కార్యాలు మన జీవితంలో చేయాలంటే మన జీవితంలో కూడా ఒక మార్పును మనం కలిగి ఉండాలి. పాత స్వభావము, పాత మనస్సు మనం ఎప్పుడైతే విడిచిపెట్టి నవీనమైన స్వభావాన్ని, నవీనమైన మనస్సును మనం కలిగి ఉంటామో అప్పుడే దేవుడు క్రొత్త కొత్త కార్యాలు మన జీవితంలో చేస్తాడు. ఇక్కడ గమనించినట్లయితే పాత తిత్తి క్రొత్త ద్రాక్ష రసము అనే మాట మనం చదువుతూ ఉన్నాం. ప్రియులారా, యోబు గ్రంథం 32వ అధ్యాయం 19వ వచనాన్ని ఒకసారి చదివినట్లయితే ఈ మాటలు మనకు చాలా స్పష్టంగా అర్థమవుతాయి. నా మనస్సు తెరవబడని ద్రాక్షారసపు తిత్తివలెనున్నది, క్రొత్త తిత్తుల వలె అది పగిలిపోవుటకు సిద్ధముగానున్నది. ప్రియులారా, యోబు గ్రంథములో 32వ అధ్యాయంలో ఎలీహు అనే వ్యక్తి ఈ మాట చెప్తూ ఉన్నాడు. నా మనస్సు తెరవబడని ద్రాక్షారసపు తిత్తి వలెనున్నది. ప్రియులారా, అంటే తిత్తి దేనితో పోల్చబడిందంటే మానవుని యొక్క మనస్సుతో పోల్చబడింది. అందుచేత మనస్సు పాతదిగా ఉన్నప్పుడు, పాప స్వభావముతో మనస్సు నిండిపోయి ఉన్నప్పుడు, ఆ మనస్సు కలిగిన మనిషి జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు ఎన్నటికీ చేయలేడు. మన మనస్సు సరిగా ఉన్నప్పుడు మన జీవితంలో తప్పనిసరిగా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. మన మనస్సు సరిగా లేకపోతే, మన మనస్సు దేవుని యొక్క కార్యాలను స్వీకరించగలిగిన స్థితిలో లేకపోతే దేవుడు మనను ఆశీర్వదించలేడు అనే సంగతి మనము అర్థం చేసుకోవాలి. మరి ఈరోజు మన మనస్సు ఎలాగుంది? మన మనస్సు మారుతుందా? మనం మారు మనస్సు కలిగి ఉన్నామో లేదో మనం పరిశీలన చేసుకోవాలి. ప్రియులారా, ఇందాక మనం చదువుకున్నాము దావీదును దేవుడు అంతకంతకు వర్ధిల్లజేశాడు అని. ఎందుకు దావీదును దేవుడు ఆశీర్వదించాడు? అతడు గొర్రెల దొడ్డిలో గొర్రెలు కాచుకుంటున్న పరిస్థితి నుంచి దేవుడు అతనిని హెచ్చించి ఒక రాజ్యాన్ని అప్పగించి ఒక సింహాసనం మీద కూర్చుండబెట్టి దేవుడు తన అన్నయ్యల కంటే, తన కుటుంబం వారిలో, ఇంకా చెప్పాలంటే ప్రజలందరికంటే దేవుడు దావీదును హెచ్చించాడు. దానికి ఒక కారణము మనకు కనబడుతుంది ప్రియులారా. సమూయేలు మొదటి గ్రంథము 18వ అధ్యాయం 14వ వచనంలో మనం ఈ మాట గమనించవచ్చు. మరియు దావీదు సమస్త విషయములలో సుబుద్ధి కలిగి ప్రవర్తింపగా యెహోవా అతనికి తోడుగా ఉండెను.
ప్రియులారా, ఇందాక మనం చదువుకున్నాం, దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు గనుక అతడు వర్ధిల్లాడు అని. అయితే దేవుడు ఎందుకు అతనికి తోడుగా ఉన్నాడు, ఎందుకు దేవుడు దావీదును వర్ధిల్ల చేశాడంటే దావీదుది చాలా సుబుద్ధి, అనగా దావీదు యొక్క మనస్సు చాలా మంచి మనస్సు. అందుచేత ప్రియులారా, ఈ నూతన సంవత్సరంలో దేవుని నుంచి గొప్ప కార్యాలు ఆశిస్తున్న మనము మన మనస్సు యొక్క స్థితి మారకపోతే, మన మనస్సు దేవునికి ఇష్టానుసారమైనదిగా మంచి మనస్సుగా ఉండకపోతే దేవుడు కూడా మన జీవితాల్లో కార్యాలు ఆయన చేయలేడు. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనంలో ఈ విధంగా వ్రాయబడింది, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతనమగుట వలన రూపాంతరము పొందుడి. ప్రియులారా, సంవత్సరాలు గతించిపోతూ ఉండొచ్చు, సంవత్సరాలు మారుతూ ఉండొచ్చు, క్రొత్త సంవత్సరము వచ్చి ఉండొచ్చు, కానీ క్రొత్త ఆశీర్వాదాలు మనం అనుభవించాలంటే మన మనస్సు మారి నూతనమైతే తప్ప, క్రొత్తదైతే తప్ప, దినదినానికి మన మనస్సు రూపాంతరము చెందబడితే తప్ప ప్రియులారా, దేవుని యొక్క కార్యాలు మన జీవితంలో పొందుకోలేం. దేవుని చిత్తము అనగా ఉత్తమమైనది, శ్రేష్టమైనది, అనుకూలమైనది, సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమును మనము కనుగొనాలంటే ప్రియులారా, మన మనస్సు మారి నూతనమవ్వాలి. అప్పుడే దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. సమూయేలు మొదటి గ్రంథము 13వ అధ్యాయం 14వ వచనంలో చదువుతున్నాము, దేవుడు తన చిత్తానుసారమైన మనస్సు కలిగిన ఒక మనుష్యుని కనుగొన్నాడు. అతడు ఎవరనగా దావీదు. దావీదును దేవుడు ఆశీర్వదించడానికి కారణము దావీదు యొక్క మనస్సు దేవుని చిత్తానుసారమైన మనస్సు. ప్రియులారా, వీటన్నిటి బట్టి మనం ఆలోచన చేసినట్లయితే మన మనస్సు మారి దేవునికి ఇష్టానుసారముగా ఉంటే, దేవుని చిత్తానుసారముగా ఉండి మనము సుబుద్ధి కలిగిన వారమై ఉంటే ప్రియులారా, తప్పనిసరిగా దేవుడు మన జీవితాల్లో కార్యాలు చేస్తాడు. అందుచేత నూతన సంవత్సరంలో ప్రవేశించిన మనం సంవత్సరం అయితే మారింది, కానీ మన మనస్సు మారిందో లేదో ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి. బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే మనస్సు ఎలా ఉండకూడదో కొన్ని విషయాలు వ్రాయబడ్డాయి. అలాగే మనస్సు ఏ విధంగా ఉండాలో కొన్ని మాటలు కూడా వ్రాయబడ్డాయి. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 5 నుంచి 8వ వచనం వరకు మనం చదివినట్లయితే ప్రియులారా, శరీరానుసారమైన మనస్సు గురించి వ్రాయబడింది. శరీరానుసారమైన మనస్సు మరణము. ప్రియులారా, మన మనస్సు ఎలాగుంది? మన మనస్సు కేవలము శరీర సంబంధమైన విషయాల మీదే మన మనసు ఉంచితే ఎప్పుడు కూడా ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని లోక సంబంధమైన, శరీర సంబంధమైన, శరీరమునకు తృప్తి కలిగే విధంగా ఎలాగూ జీవించాలి అనేదే మన ఆలోచన అయితే ప్రియులారా, దేవుడు మన జీవితములలో గొప్ప కార్యాలు ఆయన చేయలేడు. మన మనస్సు శరీరానుసారమైనది కాకుండా మన మనస్సు ఆత్మానుసారమైనది ఉండి మనము పరలోక సంబంధమైన మనుషులము గనుక పరలోక సంబంధ విషయాల గురించి ఎల్లప్పుడూ ఆలోచన చేస్తే భూ సంబంధంగా మనకు అక్కరగా ఉన్నవేవో అవన్నీ కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. అందుకే ప్రభు చెప్పాడు, ఆయన రాజ్యాన్ని నీతిని మొదట వెతకండి, అప్పుడు మీకు కావలసినవన్నీ నేను అనుగ్రహిస్తానని. ప్రియులారా, ఒకవేళ మన మనస్సు కేవలము శరీరానుసారమైన మనస్సు అయితే, కేవలము శరీర సంబంధమైన విషయాల మీద శరీర సంబంధమైన అపవిత్రత మీద, శరీర సంబంధమైన అనేకమైన చెడు కార్యాల మీద ఒకవేళ మన మనస్సు ఉండినట్లయితే ప్రియులారా, దేవుడు మన జీవితాల్లో కార్యాలు చేయలేడు. మన మనస్సు అంధకారమయమైపోతే, అనగా మన మనస్సు చీకటితో నిండిపోతే, చీకటి అపవిత్రతకు సాదృశ్యం. ప్రియులారా, మన మనస్సు కేవలము అపవిత్రమైన వాటి గురించి ఎల్లప్పుడూ ఆలోచన చేసినట్లయితే మన జీవితములలో దేవుడు ఘనమైన కార్యాలు ఆయన చేయలేడు. ఇంకా తిమోతికు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 5వ వచనము, తిమోతికు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం 8వ వచనంలో చదివినట్లయితే అక్కడ చెడిపోయిన మనస్సు గురించి వ్రాయబడింది. ప్రియులారా, దేవుని యొక్క నూతన కార్యాలు మన జీవితంలో జరగాలంటే మన మనస్సు పవిత్రపరచబడాలి. పవిత్రమైన పరిశుద్ధమైన మనస్సు మనం కలిగి ఉండాలి. మనము గమనించినట్లయితే ప్రియులారా, ఒక మంచి పదార్థము అది చాలా విలువైనది, చాలా శ్రేష్టమైనది, చాలా రుచికరమైన పదార్థము ఒకవేళ చెడ్డ పాత్రలు అనగా కడగబడని పాత్రలో లేకపోతే మలినంతో నిండిన పాత్రలో వేసినట్లయితే ఏమాత్రము కూడా మంచి పదార్థమే కావచ్చు, కానీ ఆ పాత్ర మంచిది కాదు కనుక అందులో ఉన్న పదార్థాన్ని మనం ఆస్వాదించలేం. అలాగే మన మనస్సు అనే పాత్ర నిర్మలముగా ఉన్నప్పుడు, అది పవిత్రంగా ఉన్నప్పుడు మాత్రమే దేవుడు ఘనమైన కార్యాలు మన జీవితంలో ఆయన చేస్తాడు. దినవృత్తాంతంలో 2వ గ్రంథము 26వ అధ్యాయం 16వ వచనంలో మనం గమనించినట్లయితే అక్కడ ఉజ్జియా గురించి వ్రాయబడింది. ప్రియులారా, ఉజ్జియాను దేవుడు బహుగా ఆశీర్వదించాడు. 16వ సంవత్సరంలోనే అతడు రాజయ్యాడు. 52 సంవత్సరాలు రాజ్యాన్ని పరిపాలించాడు. అతని కీర్తి బహుగా వ్యాప్తి చెందింది. అయితే అక్కడ వచనంలో చదువుతున్నాము, అయితే అతడు స్థిరపడిన తరువాత తన మనస్సున గర్వించి అతడు చెడిపోయెను. ప్రియులారా, తాను స్థిరపడిన తర్వాత మనస్సులో గర్వము చోటు చేసుకుంది. అందుకే అతడు చెడిపోయినట్లుగా మనం చదువుతున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, నూతన సంవత్సరాన్ని దేవుడు నీకు బహుమానంగా ఇచ్చాడు. కానీ నీ మనస్సు నూతన పరచబడకపోతే ఈ నూతన సంవత్సరం ఏమాత్రము కూడా నీ జీవితంలో నూతన కార్యాలను తీసుకురాలేదు. మరి నీ మనస్సు ఒకవేళ గర్వముతో నిండి ఉందేమో, దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. బైబిల్ చెప్తా ఉంది, హెచ్చైన వాటి యందు మీరు మనస్సు పెట్టవద్దు. పిల్లలు, మన మనస్సు గర్వముతో కూడిన మనస్సుగా ఉండకూడదు, అతిశయముతో కూడిన మనస్సుగా ఉండకూడదు, గొప్పలు చెప్పే మనస్సును మనం కలిగి ఉండకూడదు. కానీ ఎల్లప్పుడూ కూడా మళ్ళీ మనం తగ్గించుకొని దేన మనస్సు కలిగి ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. హోషేయ గ్రంథము 10వ అధ్యాయం 2వ వచనంలో చదివినట్లయితే పిల్లరా, అక్కడ కపటమైన మనస్సు గురించి వ్రాయబడింది. కపటమైన మనస్సు అనగా పైకి ఒకలాగుండి లోపల మరొకలాగా ఉండి, పైకి శుభవచనాలు చెప్పి లోపల వారి గురించి ద్వేషముతో కక్షతో నిండిపోవడం, పైకి బాగానే వారితో మాట్లాడడము, లోపల వారి మీద అసూయను కలిగి ఉండడం. ఇది ప్రియులారా కపటమైన మనస్సు, వేషధారణతో కూడిన మనస్సు. ఇటువంటి మనస్సు మనము కలిగి ఉంటే ప్రియులారా, దేవుడు ఎన్నడూ కూడా మనల్ని ఆశీర్వదించలేడు. మత్సరంతో కూడిన మనస్సు దేవునికి చాలా చాలా అయిష్టమైనది. ప్రియులారా, మత్సరం అనగా అసూయ. మన మనస్సులో అసూయ ఉంటే దేవుడు మనల్ని దీవించలేడు. పిల్లరా, కయీను తన తమ్ముడైన హేబెలు మీద అసూయపడ్డాడు. ఎవరు నష్టపోయారంటే కయీను నష్టపోయినట్లుగా మనం చదువుతూ ఉన్నాం.
యోసేపు మీద అన్నయ్యలు అసూయపడి అతనిని గోతులో త్రోసివేశారు. గోతులో త్రోసివేయబడిన యోసేపును దేవుడు ఆశీర్వదించాడు. కానీ అన్నయ్యలు కరువులో చాలా తీవ్రమైన విపరీతమైన పరిస్థితిని ఎదుర్కొనవలసి వచ్చింది. పిల్లరా, మరి ఈరోజు మన మనస్సు ఎలాగుంది? ఒకవేళ మన మనస్సు అసూయతో నిండిపోయిందేమో, గర్వంతో నిండిపోయిందేమో, మొదటిగా మన మనస్సు మార్చబడితే తప్ప, మన మనస్సు మారి నూతనమై రూపాంతరం చెందితే తప్ప దేవుడు నూతనమైన కార్యాలు మన జీవితంలో ఆయన జరిగించడు. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 7వ వచనములో 7వ వచనము 8వ వచనము చదివినట్లయితే అక్కడ ద్విమనస్కుల గురించి యాకోబు మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో ద్విమనస్కులకు దేవుడు ఏమీ కూడా ఆయన అనుగ్రహించడు. మనము పొందుకోవాలని ఆశ ఉన్నా, దాని కొరకు ఎన్నో ప్రార్థనలు మనం చేసినా ద్విమనస్కులు అనగా వీరికి స్థిరత్వం ఉండదు. స్థిరమైన మనస్సు లేని వారికి దేవుడు ఎన్నడూ కూడా వారి జీవితంలో కార్యాలు చేయడు. అందుచేత ఈ నూతన సంవత్సరంలో దేవుడు మనకిస్తున్న సందేశం ఏంటంటే, సంవత్సరం అయితే మారింది, కానీ మన మనస్సు మారిందా? మన మనస్సు మారితే ప్రియులారా, దేవుడు గొప్ప గొప్ప కార్యాలు మన జీవితంలో చేస్తాడు. అందుకే మనలను మారు మనసు పొందమని ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. ఈరోజు నీ యొక్క మనస్సు మారిందా? నీ యొక్క ప్రవర్తన మారిందా? నీ స్వభావం మారిందా? లేదా పాత స్వభావము, పాప స్వభావము, చెడిపోయిన స్వభావాన్ని నీవు కలిగి ఉండినట్లయితే దేవుడు నీ జీవితంలో ఎన్నటికీ కూడా ఆయన కార్యాలు చేయలేడు. యెహెజ్కేలు గ్రంథము 33వ అధ్యాయము 11వ వచనంలో మనం చదివినట్లయితే ప్రియులారా, ఇదిగో మనస్సు తిప్పుకొనండి, మీ దుర్మార్గత నుండి మరలి మనస్సు త్రిప్పుకొనుడి, మీరెందుకు మరణము నొందుదురు అనే మాట అక్కడ వ్రాయబడింది. మనము ప్రియులారా మరణించడం ఆయనకి ఇష్టము కాదు, కానీ నశించిపోవడం ఆయనకి ఇష్టము కాదు, కానీ మన మనస్సు మార్చుకొని దేవుని వైపు తిరిగినట్లయితే దేవుడు తప్పనిసరిగా మన జీవితంలో కార్యాలు చేస్తాడు. ఒకవేళ గత సంవత్సరంలో నీ మనస్సు మలినమై ఉండుండొచ్చు, కానీ యేసు రక్తము ద్వారా నీ మనస్సుని పవిత్రపరుచుకొని నీ మనస్సు మారిన వాడవైతే తప్పనిసరిగా దేవుడు నీ జీవితంలో కార్యాలు చేస్తాడు. పిల్లలు, మన మనస్సు ఎలా ఉండకూడదో మనం నేర్చుకున్నాం. కొద్ది నిమిషాలు మన మనస్సు ఎలా ఉండాలి అని దేవుని వాక్యం చెప్తుందో కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. సమూయేలు మొదటి గ్రంథము 13వ అధ్యాయము 14వ వచనం చదివినట్లయితే, దేవుడు తన చిత్తానుసారమైన మనస్సు కలిగిన దావీదును కనుగొని సౌలు యొక్క చేతిలో నుంచి రాజ్యాన్ని తీసివేసి దావీదుకు అప్పగించినట్లుగా మనము చదువుతున్నాం. ప్రియులారా, దావీదు జీవితంలో ఒక నూతనమైన కార్యం జరిగింది. గొర్రెల దొడ్డిలో గొర్రెలు కాసుకుంటున్న అతన్ని దేవుడు ఆశీర్వదించాడు. ఆ నూతనమైన కార్యం ఎలాగో జరిగిందంటే ప్రియులారా, దావీదు దేవుని చిత్తానుసారమైన మనస్సు కలిగిన వాడై సుబుద్ధి కలిగిన వాడని మనం లేఖనాల్లో చదువుతున్నాం. ప్రియులారా, ఎవరి మనస్సు అయితే దేవుని చిత్తానుసారంగా ఉంటుందో, దేవుని చిత్త ప్రకారం నడుచుకుంటుందో, తీసుకునే నిర్ణయాలు, వేసే అడుగులు, చేసే ప్రణాళికలు, తమ మార్గములు, ప్రవర్తన అంతా కూడా దేవుని చిత్తానుసారంగా ఉంటుందో దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ నూతన సంవత్సరంలో ఒక తీర్మానం చేసుకోవాలి. ప్రభువా, ఇదిగో నీ చిత్తానుసారంగా నేను జీవిస్తాను.
ఇంతవరకు నీ చిత్తానుసారంగా జీవించనందుకు ఎంతో నష్టాన్ని నేను పొంది ఉన్నాను, ఎంతో కీడును కలిగి ఉన్నాను, ఎన్నో శాపములు నా జీవితంలో నా కుటుంబం నేను అనుభవించాను. ఇప్పటికైనా నీ చిత్తానుసారంగా నడుచుకుంటానని ఒక చిన్న ప్రార్థన చేసినట్లయితే దేవుడు తన చిత్తానుసారంగా నడుచుకునేటట్టు దేవుడు నీకు సహాయం చేస్తాడు. లూకా సువార్త 10వ అధ్యాయము 27వ వచనం చదువుతున్నాము, పూర్ణ మనస్సుతో ఆయన ప్రేమించాలని. ప్రియులారా, మన మనస్సు ఎలా ఉండాలంటే దేవుణ్ణి పూర్ణంగా ప్రేమించే మనస్సు మనం కలిగి ఉండాలి. మనము మనుషులను పూర్ణముగా ప్రేమించడము కాదు. నిజమే, మనుషులు మనం ప్రేమించాలి, కానీ మనుషుల కన్నా దేవుణ్ణి అధికంగా ప్రేమించాలి. సీమోను అడుగుతున్నాడు, ప్రభు ఇదిగో సీమోను వీరందరికన్నా ఎక్కువగా నన్ను ప్రేమిస్తున్నావా అంటే సీమోను అన్నాడు, అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ నూతన సంవత్సరంలో ఒక తీర్మానం చేసుకో. ప్రభువా, నేను మనుషులను కాదు అధికంగా ప్రేమించడం, వస్తువులను కాదు అధికంగా ప్రేమించడం, నాకున్న భోగభాగ్యాలను కాదు అధికంగా ప్రేమించడం, నాకున్న వెండి బంగారాలను కాదు అధికంగా ప్రేమించడం, నా ఉద్యోగమును నా వ్యాపారమును కాదు కానీ ప్రభువా నేను నిన్ను అధికంగా ప్రేమించే మనస్సు నాకిమ్మని ప్రభువుని అడిగితే తప్పనిసరిగా దేవుడు అటువంటి మనసు మీకు ఇస్తాడు. ప్రియులారా, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 6వ వచనం చదువుతున్నాము. ఆత్మానుసారమైన మనస్సు మనం కలిగి ఉండాలి. ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నదని అక్కడ చదువుతున్నాం. అవును ప్రియులారా, మనం ఎప్పుడు కూడా ఆత్మ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకోవాలి. ఆత్మానుసారంగా నడుచుకున్న వారికి దేవుడు తప్పనిసరిగా కార్యాలు చేస్తాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం చదివినట్లయితే క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరు కలిగి ఉండండి అని మనం అక్కడ చదువుతున్నాం. 2వ అధ్యాయంలో 5వ వచనం నుంచి కింద వచనాలు చదివితే ఏమిటి క్రీస్తు యేసు యొక్క మనస్సు? ఆయన మనస్సు విధేయత చూపించే మనస్సు. ఆయన మరణమగునంతగా, అనగా శిలువ మరణమగునంతగా ఆయన విధేయత చూపించిన వాడై తన్ను తాను తగ్గించుకున్నాడు. ప్రియులారా, ఆయన పరలోకములో ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు, కానీ తనను తాను తగ్గించుకొని రిక్తునిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన మనస్సు విధేయత కలిగిన మనస్సు. ఎవరైతే విధేయత కలిగిన మనస్సు కలిగి ఉంటారో వారిని దేవుడు దీవిస్తాడు. దేవునికి నీవు విధేయత చూపించినప్పుడు, దేవుని మాటకు నీవు లోబడినప్పుడు, దేవుని వాక్యానికి నీవు లోబడినప్పుడు తప్పనిసరిగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, గత సంవత్సరంలో ఎన్నోసార్లు దేవుడు నిన్ను గద్దించాడు, ఎన్నోసార్లు దేవుడు నిన్ను హెచ్చరించాడు. కానీ ఆయన మాట పెడచెవిని పెట్టి నీ సొంత నిర్ణయాలు తీసుకున్నావు. అందుకే నీ జీవితంలో ఒకవేళ కలవరంతో నిండిపోయి ఉన్నావేమో, దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఈ సంవత్సరంలో ప్రభువుకి విధేయత చూపించు. ఆయనతో సమ్మతి గల మనస్సు నీవు కలిగి ఉండినప్పుడు పిల్లారా తప్పనిసరిగా దేవుడు దీవిస్తాడు. అందుకే దావీదు దేవునికి ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా సమ్మతి గల మనసు నాకు దయచేయి, నీతో ఏకీభవించే మనసు నాకు దయచేయి, నీ చిత్తానికి లోబడే మనసు నాకు దయచేయి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ నూతన సంవత్సరంలో నీవు ప్రభుకి విధేయత కలిగిన మనస్సు కలిగి ఉన్నట్లయితే దేవుడు తప్పనిసరిగా నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. యేసయ్య మనస్సు తగ్గించుకునే మనస్సు.
అందుకే ఆయన తన భాగ్యాన్ని విడిచిపెట్టాడు, తన సింహాసనం విడిచిపెట్టి పాపులమైన మన కొరకు తనను తాను తగ్గించుకుని లోకానికి వచ్చాడు. పిల్లరా, తగ్గించుకోవడం అంటే మన పొజిషన్ని మనం మర్చిపోవడం, మన స్థితిని మనం మర్చిపోవడం, మన స్థాయిని మనం మర్చిపోయి క్రిందనున్న వారితో కూడా మనల్ని మనం ఐడెంటిఫై చేసుకోగలిగితే అది నిజమైన తగ్గింపు. ప్రియులారా, యేసుక్రీస్తు వారు ఒకరోజు నడుముకి తువ్వాలు కట్టుకొని పల్లెముతో పాత్రలో నీటిని పట్టుకొని శిష్యుల యొక్క పాదాలు కడగడానికి ఆయన బయలుదేరాడు. ప్రియులారా, యేసయ్య ఎంత తనను తాను తగ్గించుకున్నాడండి. యేసుక్రీస్తు వారు పరిచారము చేయించుకోవడానికి రాలేదు, కానీ ఆయన పరిచారము చేయుటకు వచ్చాడని లేఖనాలు యేసుక్రీస్తు వారు తనంతట తానే చెప్పాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ మనస్సు పరిచారము చేయగలిగిన మనస్సేనా? తగ్గించుకునే మనస్సేనా? ఇతరులను గౌరవించే మనస్సేనా? నీకంటే ఇతరులను యోగ్యులుగా ఎంచుకునే మనస్సైనా? బైబిల్ చెప్తా ఉంది, ఒకరినొకడు యోగ్యునిగా ఎంచుకొనమని. అలాగే దీన మనస్సును మనం కలిగి ఉండాలి. దీన మనస్సులు కలిగిన వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఇదిగో దేవుడు తగిన కాలమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి అని పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 5-6 వచనాలు చదువుతున్నాం. దీన మనస్సు అనే వస్త్రాన్ని కలిగి ఉండమన్నాడు. ప్రియులారా, మనం దీన మనస్సు కలిగి ఉన్నామా? మనల్ని మనం తగ్గించుకుంటున్నామా లేదా? ఒకసారి మనము పరిశీలన చేసుకోవాలి. అలాగే కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 12వ వచనంలో జాలి గల మనస్సు గురించి మాట్లాడుతున్నాడు. ప్రియులారా, మన మనస్సు జాలి కలిగిన మనస్సైనా? ఇతరుల శ్రమలో ఉన్నప్పుడు, ఇతరుల బాధలో ఉన్నప్పుడు, ఇతరుల కష్టంలో ఉన్నప్పుడు వారి మీద జాలి చూపిస్తున్నామా? యేసు క్రీస్తు వారిది జాలి కలిగిన మనస్సు, యేసు క్రీస్తు వారిది కనికరము కలిగిన మనస్సు. ఇదిగో అనేక మంది ప్రజలు కాపరిలేని గొర్రెల వలె వారు విసిగి చెదిరి ఉన్నందున వారి మీద ఆయన కనికరపడి వారికి ఆహారం పెట్టినట్లుగా మనము చదువుతున్నాం ప్రియులారా. అలాగే ప్రియులారా, మన మనస్సు పరిశుద్ధమైన మనస్సు కలిగి ఉండాలి. అలాగే మన మనస్సు స్థిరమైన మనస్సు కలిగి ఉండాలి. అలాగే మన మనస్సు సాత్వికమైన మనస్సు కలిగి ఉండాలి ప్రియులారా. బైబిల్ చెప్తా ఉంది, ప్రభు చెప్తూ ఉన్నాడు, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందరు. మరి నీ మనస్సు సాత్వికమైన వినయముతో కూడిన మనస్సేనా? ఇంకా చెప్పాలంటే ప్రియులారా, ఏక మనస్సును మనం కలిగి ఉండాలి. ఆది సంఘములో వారందరూ కూడా ఏక మనస్సు కలిగి ఉన్నారు. సంఘముతో వారు ఏకీభవించారు, దైవజనులతో వారు ఏకీభవించారు. ప్రియులారా, కొన్ని కుటుంబాల్లో ఏక మనస్సు కొంతమందికి ఉండదు. కుటుంబంలో ఉన్నవారితో వారు ఏకీభవించరు. అందరూ ఒక మాట అంటే ఇతను ఒక మాట అంటాడు. సంఘములో ఉన్నవారితో ఏకీభవించరు. అందరిది ఒక మాట అయితే ఇతనిది ఒక మాట. అటువంటి మనస్సు కలిగిన వారిని దేవుడు ఎన్నడూ కూడా ఆశీర్వదించలేడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ నూతన సంవత్సరం ప్రవేశించిన మనము మన మనస్సు ఎలాగుంది? ఒకవేళ మన మనస్సు వాక్యానుసారంగా లేకపోతే దేవుడు ఈ నూతన సంవత్సరంలో నీకు నూతనమైన మనస్సు ఇవ్వాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. సమూయేలు మొదటి గ్రంథము 10వ అధ్యాయం 6వ వచనం చదివితే సౌలుకి ఒక క్రొత్త మనస్సు ఇస్తానన్నాడు. 9వ వచనం చదివితే దేవుడు అతనికి క్రొత్త మనస్సును అనుగ్రహించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ నీ మనస్సు చెడిపోయినదైతే దేవుని నీవు అడిగితే, ప్రభువా నాకు క్రొత్త మనస్సు దయచేయని అడిగితే ప్రభు నీకు తప్పనిసరిగా ఆయన క్రొత్త మనసు ఇస్తాడు. నీ మనస్సు మార్చబడి, నీ మనస్సు రూపాంతరం చెందబడి, నీ మనస్సు నూతన పరచబడినట్లయితే దేవుడు ఘనమైన కార్యాలు నీ జీవితంలో చేస్తాడు. ఈ నూతన సంవత్సరంలో నూతనమైన కార్యాలు నీ జీవితంలో, నీ కుటుంబంలో జరగాలని నేను ఆశిస్తూ ఉన్నాను. అటువంటి కృప దేవుడు మీకును మీ కుటుంబములకును సంఘములకు బహుగా దేవుడు అనుగ్రహించునుగాక. మరొకసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను నూతనమైన కార్యములతో దీవించునుగాక. ఆమెన్. Our address: Christ Covenant Church, plot number 15, Kalighat Colony, near Vuda Colony Phase 1, Vizianagaram 535003, Andhra Pradesh. Another address, Christ Covenant Church, behind Mee Seva, Ring Road, Vizianagaram 535002, Andhra Pradesh. Our cell number 9441969118. God bless you and your family.